గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ శ్లోకం. యజ్ఞే తపసి దానే చ స్థితిః సదితి చోచ్యతే కర్మ చైవ తదర్థీయం సదిత్యేవాభిధీయతే. యజ్ఞ దాన తపఃక్రియలందరి నిష్ట ఆస్తిక భావము సత్ అని అందురు. పరమాత్మను ఉద్దేశించి చేయబడు నిశ్చయాత్మక కర్మలను కూడా సత్ అని అందురు. ఓం తత్సత్ అనే పదములో లేదా అందులో ఉన్న ఆ మూడు పదాలకి ఓం అంటే ఏమిటి, తత్ అంటే ఏమిటి, సత్ అంటే ఏమిటి స్వామి స్పష్టంగా వివరణ ఇస్తున్నారు. ఈ సత్ అంటే ఏమిటి అనేది స్వామి నిన్నటి శ్లోకంలో కూడా వివరించి చెప్పారు. ఈ రోజు శ్లోకంలో ఇంకా విపులంగా చెప్తున్నారు. ఈ మూడు పదాలు ఓం తత్సత్, ఈ మూడిటికి ఇంత వ్యాఖ్యానం అవసరమా అనుకుంటారేమో. కంప్లీట్ గా వైదిక ధర్మం అంతా కూడా ఈ ఓం తత్సత్ అనే మూడు ముక్కలలోనే నింపబడి ఉన్నదనే విషయం గ్రహించాలి. వైదిక ప్రక్రియలలో అలాగే వేదోచ్చరణ చేసేటప్పుడు ఋత్వికులు యజ్ఞయాగాదులు హోమాలు ఇవన్నీ చేస్తూ కూడా వేదోచ్చరణ చేసేటప్పుడు కూడా అంతా పూర్తయిన తర్వాత ఓం తత్సత్ అనే ఈ నామం ఏదైతే ఉంటుందో, ఈ పదాలు ఏవైతే ఉంటాయో వీటితోటే కంప్లీట్ చేస్తారు. ఇవి ఎంత ముఖ్యమైనవంటే ఇహ చివరిలో వీటిని స్మరించకపోతే చేసిందంతా కూడా నిష్ప్రయోజనమే అవుతుంది. ఇవి అంత ముఖ్యమైనవి కాబట్టి ఏ భావన హృదయంలో ఉంచుకొని వీటిని స్మరించాలి అన్న విషయం గురించి స్వామి ఇక్కడ విపులంగా వివరించి చెప్తున్నారు. యజ్ఞ దాన తపఃక్రియలందరి నిష్ట. ఒక యజ్ఞము చేస్తున్నావు వైదికంగా, దానము చేస్తున్నావు లేదా తపస్సు చేస్తున్నావు, దానిలో ఉండే నిష్ట ఏదైతే ఉంటుందో ఆస్తిక భావం అది సత్యమైనది, అది సత్, సద్వస్తువు లేక పరమాత్మ అనే ఒక భావన నీవు విశేషంగా కలిగి ఉండాలి. యజ్ఞం చేసేస్తావు, ఆ ఏదో చేపి చేసేస్తే ఒకటి అయిపోద్ది, మనము చేసామని పేరు తెచ్చుకోవచ్చు. ఇవి ఏమిటి అంటే ఇంతకుముందు చెప్పుకున్నాము, రాజసికమైన యజ్ఞాలు, నాకు కూడా పేరు వస్తుంది. ఏదో చేపిస్తావో నీకు నిష్ట ఉండదు, ఏముందో చేస్తే పోలేదా అనేసేసి ఇలాంటివన్నీ తామసికమైనవి. నీవు నిష్ఠగా నియమబద్ధంగా దేనికి కట్టుబడి త్రికరణ శుద్ధిగా భగవత్ ప్రాప్తిని పొందాలి అనే ఒక ఉద్దేశం పెట్టుకుని నిష్కామంగా నిస్వార్థంగా నీవు ఏమైతే యజ్ఞము చేపిస్తున్నావో దానిలో ఉండే ఆ ఆస్తిక ఆస్తిక్యము, ఆ నిష్ఠ, ఆ భగవత్ స్వరూపము ఏదైతే ఉందో అది సత్. దానము భగవత్ ప్రీత్యర్థము చేస్తున్నావు, ఏదో నాకు పుణ్యం వస్తుందని చేయడం కాదు, భగవత్ ప్రీత్యర్థము ఇచ్చింది భగవంతుడే, ఎవరికి ఇస్తున్నామో పుచ్చుకునేవాడు కూడా ఈ రూపంలో భగవంతుడే, భగవంతుడిది భగవంతుడికి ఇస్తున్నావు అని ఈ విధమైన నిష్ట పెట్టుకొని ఎవరైతే దానము చేస్తారో అది సత్, సద్వస్తువు లేదా సత్యము లేదా భగవత్కు సంబంధించిన విశేషము అని గుర్తుపెట్టుకోవాలి. అలాగే తపఃక్రియ, నీవు ఆచరించే తపస్సు లేదంటే ఆధ్యాత్మిక సాధన, నీ జీవితంలో నీ జీవన ప్రయాణం ఆధ్యాత్మిక పరంగా ఏదైతే నీవు నియమాలు ఏర్పరచుకొని కట్టుబడుకొని దాన్ని న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, శాస్త్రవిహితంగా చేసుకుంటూ పోతున్నావో, కష్టాలు కోర్చి నీవు సాధన చేస్తున్నావో అదంతా సద్వస్తువు, లేదా అదంతా కూడా భగవంతుడికి సంబంధించిన విషయము, అదంతా కూడా సత్యమైనది, భగవత్పరమైనది, సత్ అని గుర్తుపెట్టుకోవాలి. వీటి అందరి ఏ నిష్ఠ ఏ పూనిక నీకుంటుందో అది సత్ అని గుర్తుపెట్టుకోవాలి. ఈ ఆస్తిక్య భావనతోటి ఇవన్నీ కూడా చేస్తున్నాము కాబట్టి పరమాత్ముడు ఉన్నాడు, చూస్తున్నాడు, ఇది భగవంతుడి కోసం అనే భావనతో నీవు చేస్తున్నావు కాబట్టి అది సత్ అని గుర్తుపెట్టుకోవాలి. అలాగే పరమాత్మను ఉద్దేశించి చేయబడే నిశ్చయాత్మకమైన కర్మలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సత్ అని గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడిని ఉద్దేశించి చేసే వైదిక ప్రక్రియలు కానివ్వండి, లేదా భగవత్ ప్రీతి కోసము నీవు చేసే కర్మ ఆచరణ ఏదైతే ఉంటుందో అది కానివ్వండి, అదంతా కూడా భగవత్ ప్రీత్యర్థము, భగవత్ పూజగా, తపస్సుగా, సాధనగా భావించి ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా నీవు చేసుకుని పోయేది ఏదైతే ఉంటుందో ఆ నిష్ఠ మొత్తం కూడా సత్ అని గుర్తుపెట్టుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ శ్లోకంలో మీరు తెలుసుకోవాల్సిన విషయం, ఈ రోజుల్లో చాలా మంది ఇదిగోనండి ఈ స్తోత్రం ప్రారంభం చేయండి, చదవండి, ఇది చాలా పవర్ఫుల్ శ్లో స్తోత్రము, ఇన్ని రోజులు చదివితే ఈ ఫలితం కలుగుతుంది. ఆ ఫలితాలు ఏమి కలుగుతాయి అనేది కూడా ఆ స్తోత్రం కింద ఆల్రెడీ ఇచ్చి ఉంటుంది. మూడు సంధ్యలో చదివితే ఈ ఫలితం వస్తుంది, ప్రతిరోజు ప్రాతః సమయంలో చదివితే ఈ ఫలితం వస్తుంది, ఈ విధంగా రాసుంటాయి. రకరకాల స్తోత్రాలు ఈ రోజుల్లో యూట్యూబ్ పెరిగిపోయిన తర్వాత అందరూ చదువుకుంటున్నారు. వాటిలో కొందరు ఒక స్తోత్రం ఏదైనా చదవడం మొదలుపెట్టిన తర్వాత ఒక పది రోజులు పదిహేను రోజులు అయ్యాక ఇంకెవరో యూట్యూబ్లో ఇంకోటి పెడతారు, ఇది దానికంటే శక్తివంతమైంది, అది చదివేస్తే మూడు నెలల్లో ఫలితం వస్తుంది, ఇది చదివేస్తే నెల రోజుల్లోనే ఫలితం అని చెప్తారు. ఓహో అని పది రోజుల్లో అది చదివేసేసి అది పక్కన పెట్టేసేసి ఇంకోటి తీసుకోవడం, అది చదువుతూ ఉంటారు. ఒక వారం చదివాక ఇంకేదో పెట్టేస్తారు. ఇది అత్యంత శక్తివంతమైందండి, రెండు లైన్లు కరెక్ట్గా వారం చదివితే చాలు అనగానే ఇదేదో బాగుందని ఇది పక్కన పెట్టేస్తారు. అంటే నీకు నిష్ట కుదరడం లేదు, నీకు క్లారిటీ లేదు, ఆస్తిక్య భావన లేదు, పనైద్దనే ఉద్దేశంతో నువ్వు ఊగులాడుతున్నావు, పరిగెడుతున్నావే కానీ భగవత్ ప్రీత్యర్థం చేయడం లేదు. అంటే ఈ సత్ అనేది ఏదైతే ఉందో అక్కడ మిస్ అయ్యిందని మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకే భగవద్గీత చదవమని చెప్పేది. భగవద్గీత చదివితే మీకు ఎంత క్లారిటీ వస్తుందంటే ఏదైనా సరే ఒక స్తోత్రాన్ని పట్టుకుంటే దాంట్లోనే భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది, అంతవరకు వెళ్ళగలుగుతారు. ఆ పట్టుకోవడమే ఆ భావనతో అలా పట్టుకోగలుగుతారు. లేదా అసలు స్తోత్రాలు కూడా అవసరం లేదు, భగవద్గీతే చాలు. భగవద్గీతలో శ్లోకాలు తాత్పర్య సహితంగా అర్థం చేసుకుంటూ చదువుకుంటూ పోయే కొద్దీ విశేషమైన జ్ఞానం సంప్రాప్తించి నిష్ఠ దీని మీద అలాగే నిలబడి మనలో ఆస్తిక్య భావాన్ని చక్కగా సత్ అనేది ఏదైతే ఉంటుందో దాన్ని బాగా పెంచుతుంది. ఏదైనా ఒకటి పట్టుకుంటే ఇది భగవత్ ప్రాప్తిని కలిగిస్తుంది అని ఒక దృష్టి లేకుండా, ఒక ధ్యాస లేకుండా, క్లారిటీ లేకుండా ఏసాడికి ఇది పట్టేసుకుంటే ఏ ఫలితం వస్తుంది, ఎన్నాళ్ళు చదవాలి, చదివితే వస్తాయా, లేదంటే చాలా చదివారంటే నాకు అవి పనిచేయలేదండి, రాలేదండి, ఇలా ఎవరైనా మాట్లాడుతున్నారంటే అర్థమేంటో తెలుసా?
మీకు భగవద్గీత మీరు చదవలేదని, మీకు అది అర్థం కాలేదని, మీరు మీ మనస్సు క్లారిటీగా లేదని అర్థం. కాబట్టి భగవద్గీత చక్కగా చదివి అధ్యయనం చేయడం ఆరంభం చేస్తాక, అర్థం చేసుకోవడం మొదలుపెట్టాక మీకు అసలు ఎవరిని ధర్మ సందేహం అడవాల్సిన ఆవశ్యకత కూడా కలగదు. మీకే అన్ని చక్కగా అర్థమైపోతాయి. ఈ పరమాత్మ ఈ శ్లోకంలో చెప్పిన సత్ అనేది ఏదైతే ఉంటుందో, లేదా ఓం తత్సత్ అనేది ఏదైతే ఉంటుందో మీకు అది బాగా అర్థమై మీరు ఆచరణలో కూడా పడతారు. కాబట్టి భగవద్గీత అంతటి అమూల్యమైన గ్రంథం కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చదివి తీరాలి. చదివితేనే తరించగలుగుతాము. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.